కుమార్తెయ ఆయనచో మాలతి ఎట్లయ్యను స్వామి?
ఏమో దేవి, ఇదంతయు ఇంద్రజాలము వలె ఉన్నది. ఇంతకు ఏదో దుర్యోగము కొరకై మనం ఈ ఆశ్రమ ప్రాంతము చేరితిమి. ధరాధర గత్యానుకారైన ఆ సింహనాదము విశ్వామిత్రుడిగా ఇంకెవరిది?
అది అట్లే కావచ్చును.
జడికమదేవి.
ఓరి హరిశ్చంద్ర, నీవిప్పుడు ఎక్కడికి పోయేదవురా?
మహాత్మా రక్షమాం రక్షమాం.
అడుగం పెట్టి మా ఆశ్రమము కాక మా పాదము కూడా అంటపరపుచున్నావా దుష్ట?
ఆహా, నేడు కదా నా శిరస్సులకు ఉత్తమాంగము.
ఓరి దుర్మదాంధ, వైవస్వత కుల కళంక, ఏమిరా నీ మాయా వినయమ్ములు? ఓరి దుర్వినయశీల, ఇప్పుడు మా పాదము మాత్రమే కాదు, నీ దుశ్చారిత్రం వలన మా సర్వాంగములు నొచ్చుచున్నవి మాయావి. మా అంగీకారము లేక మాయాశ్రమంలో ప్రవేశింపుటకు మీకు ఎవ్వరు అధికారం ఇచ్చరో తొలుత చెప్పుము. నీ రాజాధికారము తపస్సులమైన మాయడ పనికి వచ్చునా? ఒకవేళ పనికి వచ్చును బలగర్వమున కనుగానగా ఇటని వారల్లరుల్ చేరి మా లలిత జ్ఞానలతా వితానముల నల్లంద్రల్చి గగ్గోలుగా ఫల వృక్షముల సంపదంచి కుసుమ ప్రాంతముల కాల్చి కావలులై మా హరిణర్భకంబుల వదిల్పల్బోవ ఎట్లోర్చితో బలగర్భంబున బలగర్భంబున బలగర్వంబున కన్నుగానగా ఇట్లాశ్రమమెల్ల అపవిత్రమనుచుటియే కాక అర్థిని అయి వచ్చిన నా కూతురు వ్యర్థముగా పాడించి తుదకు నాలుక కోయిపోయి బయలుదేరుతువట. నీ తాతములు ఆమెకేమి కట్టబెట్టితివి దుర్మతి? మున్నెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయ విహారంపునకు మా వంటి జడదారుల ఆశ్రమములే కాని పనికి రావా ఏమి? భూచక్రమందలి రాజులందరూ పాదాక్రాంతులై ఉండ నీవు నీ చక్రవర్తి పదమున్న విర్రవీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమములు పాడు చేయుటకేయని నాకు ఇది వరకు తెలిసింది కాదురా ముని ద్రోహి. నీవేమొనరించిన మంచిదనుచు ఇచ్చకమ్ములాడుచు పొట్ట కూటికై వెట్టి చాకరీ చేయుటకు ఆ వశిష్ఠుడననుకుంటివా? నీవు వనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకుండుటకు మేమంత అసమర్థులమా?
దేవా, ఎరుంగక చేసిన నా అపరాధమును క్షమింపమయ్యా.
ఓరి వాచాల, రాజ్యరాజ్యస్మయంధకారము నీదు కనులు తెగదట్టినంతని కానరావు. ఒడయరుంగవా మతిపోయిన త్రాత్మ. ఏల ఎరుగవు, ఏల ఎరుగవు, మమేల ఎరుగవు, చెప్పుమో నీ దురీసా. ఆ, ఆ.
జగములందందు మీ సృష్టి సాగుచుండ ప్రాత పంచారమైపోయే, ప్రాత పంచారమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున అగ్ని మీతో ధీటురాక దుర్యసము పేరదాల్చను దేవా, దుర్యసము పేరదాల్చను ధూమరేఖ.
అలాగైనా ఎండకొన్నరంగన సుకుమార శరీర లతామ తల్లి గాన కళా విలాసనిగు నా ముద్దు కూతురు ఎన్నడి రాను రాజువు నీవు వచ్చితివని, ఇంకా ఒడిలో వరాలు కొప్పు నొలికెత్తువని ప్రాణములన్నీ నీపై నెలకొల్పుకొని పరువెత్తుకొని వచ్చినందుకు ఆమెకు తగిన సత్కారమనరింపక పొగరుచే మమ్ము కూడా గణింపక నాలుక కోయిబడిన మమ్మెరింగియే దురాత్మ. నీ విషయమున మేమింకా ఉపేక్షాభావమున ఉండరాదు. కుసుమ కోమలు అయిన రాజబింబాస్యపై మోమాటము ఇంచుక అయిన లేక నాలుక కోయిదున్న నీ నాలుక ఇప్పుడు 1000 చీలికలు కావుతుంది. రాముని ద్రోహి, నీ ముఖము చూసిన కొలది నెయ్యి వచ్చిన అగ్ని వలన నా మనంబు భొగ్గు భొగ్గున మండుచున్నది హరిశ్చంద్ర.
మునీంద్ర, నేను నడిచినవన్నీ తప్పులే అయినా క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకు ఈ దీర్ఘ కోపమచ్చనదు. మన విని వినుమా మమోదయగనుమా, మన విని వినుమా మమోదయగనుమా, తనయునిపై తటి పగచనునా మన విని వినుమా. పొగరు గలవాని నచుట పోనుగాక దీనతన డంగుబాణి సాధింపదగునా. పడగనెత్తిన పాము దేవా, పడగనెత్తిన పాము సంపదగు గాని చచ్చిపోయిన దానినే చంపనేలా. ఆ ఆ ఆ కనికరమునా సాకక ఇటు తగునా, కనికరమునా సాకక ఇటు తగునా, కనలున పెను సంకటమిడనగునా, కనలున పెను సంకటమిడనగుమా, మన విని వినుమా. కావున
ఆహా, ఇతని క్షమాగుణ సంపత్తి ఎంత ఎప్పుచున్నది. విరాగులమై సంసారములు వాసి తపస్సు చేసుకొనుచున్న మాకెంతటి దీర్ఘ కోపంపు సన్నదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీయు నీయందే ఉండనిమ్ము. శరణాగత రక్షణము అవశ్య కర్తవ్యము కనుక నీ భయం పొడిపి నుండి చేపట్టినారము. లెమ్ము లెమ్ము,
ధన్యుడనైతిని దేవా.
నా ఉపదేశం ఉండగలదు. నీ వద్ద మేరక తప్పక ప్రవర్తింతువేని నా కోపాగ్ని నిశేషముగా చల్లారునయ్యా.
దేవర ధర్మోపదేశమును పరిగ్రహించుటకు నేను సిద్ధముగానే ఉన్నాడను. పాపకార్యంబునకు నన్ను మీరు పురికొల్పుతురా దేవా.
ఎట్టి పాపకృత్యంపైనను మా ఆజ్ఞ అయిన వెనుక అయ్యది పుణ్యకృత్యములుగా మారవలసినదే.
అపరబ్రహ్మలు కదా.
ఫలా ఇప్పుడయ్యా నా మహిమలు ఇప్పుడు నీకు బాగా తెలియవచ్చినవి. కానీ మధ్యమావతి, అన్యాలోచన లేలా హరిశ్చంద్ర, అన్యాలోచన లేలా ఇచ్చిత వివాహం వాడుమా. నేడు నా కన్యారత్నము సురూపవతియు గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవల్ వయోచిత కళామ తల్లిని భూరి సౌజన్య శ్రీల బకిల్పు మిల్కను ప్రశస్త శ్రీ సుఖ భోగముల అన్యాలోచన లేలా.
మునీంద్ర, ఇది ఎన్నైనా సరైన ఉపదేశమా?
నీకేమైనది?
అంటన్ కూడని మాల కన్యలతోనా మేలు మేలు పెండెండ్లు పేరంటాలు ఈ రకవంశరాజీయ ప్రాశస్త్యం విప్పాటిదా అంటని కూడని వేల్పు కాకిలా వివాహం పైన ఇల్లాలి గొంతంటన్ కోసి తదన్య కన్యల వివాహం వాడుటే ధర్మమా ధర్మమా ధర్మమా?
ఓరి మూర్ఖ సత్య,
ఆర్య, కన్నులు తెరవని వీరితోనేమయ్యా?
ఆ క్షమించినారము, ఇంకా మా యాన నిర్వర్తింపము.
మునీంద్ర, ధర్మ స్వరూపులకు మీరు, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురుపదేశమనర్ప పాడియా వంశము నిల్పనే కదా వివాహంబు అరయన్.
వంశము నిల్పనే కదా వివాహంబు.
యథార్థమే కదయ్యా.
అట్టి వైవాహిక స్ఫురణంబు ఇప్పటికెన్నడో జరిగే. సత్పుత్రుండు పుట్టం వయ పరిపాకంబును తప్పుచున్నయది. ఈ ప్రాయంబునన్ వర్ణ సంకరపున్ పెండ్లి ఏల చుట్టదవు నా కంఠంబునన్ కౌశికా. కావున ఇహ పరంబులకు రెంటికి చెడు మార్గమున నేల త్రొక్కమందురు దేవా. దురంతమైన అట్టి పాపకర్మం బాచరించి ముందుగా వచ్చు పరసౌఖ్యమునకు కూడా చెడమందురా దేవా. బాబు.